Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN K R K channel. जो भी पहला बार अपने चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN K R K channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే నెల్లూరు జుడిపి పొట్టేలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి పొట్టేళ్ళు అంటే ఏ జాతి అయినా పర్వాలేదు, ముప్పై నుంచి యాభై కేజీల మధ్యలో బరువు ఉండే పొట్టేళ్ళు అయితే మీ దగ్గర అమ్మకానికి ఏదైనా ఉంటే మన ఛానల్ నెంబర్ వాట్సాప్ అనేటివి పంపించండి. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు, బక్రీద్ వస్తుంది కాబట్టి ఒక యాభై కావాలా, వంద కావాలా ఇలా అడుగుతున్నారు. సో మీ వీడియోస్ పంపించండి, మీరు ధర కనుక వాళ్ళకి నచ్చితే మీకు బ్యాచ్ ఎగిరిపోయే అవకాశం ఉంటుంది. సో మన ఛానల్ నెంబర్ అయితే మీకు వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంది, రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. సో అయిపోతే వీడియో డీటెయిల్స్ గురించి మాట్లాడు. అలాగే మీరు వీడియో పంపించేటప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి రెండు నిమిషాలు వీడియో ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్, ఎన్ని పొట్టెలు ఉన్నాయి, ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ కనిపించే పొట్టేళ్ళు వచ్చేసి ఇది ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు దగ్గర మైపాడ్ గేట్, నెల్లూరు దగ్గర నెల్లూరు సిటీ దగ్గరే వస్తుంది. ఇది మైపాడ్ గేట్ దగ్గర మనకి నెల్లూరు జుడిపి పొట్టేలు అనేవి ముప్పై నుంచి ముప్పై ఐదు కేజీల బరువుతోటి ఒక్కొక్క పొట్టేలు ఉందన్నమాట. సో ఈ మొత్తం పన్నెండు పొట్టేళ్ళే ఉన్నాయి, ఎక్కువ లేదు. సో పన్నెండు పొట్టేలు మాత్రమే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. నెంబర్ అయితే మీకు టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. ఇక్కడ జత వచ్చేసి బేరం ముప్పై వేలుగా చెప్పినారండి. థర్టీ థౌజండ్ అనేది జత పేరు చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ దగ్గర మైపాడ్ గేట్ దగ్గర నుంచి ఈ పన్నెండు పొట్టేళ్ళు అమ్మకానికి ఉన్నాయి. ముప్పై నుంచి ముప్పై ఐదు కేజీల బరువుతోటి ఉంది. జత ముప్పై వేలుగా బేరం చెప్పున్నారు. బేరం చేసే అవకాశం ఉంటుంది. మీ దగ్గర ఇలాంటివి యాభై పొట్టేళ్ళు, వంద పొట్టేళ్ళు ఉంటే మాకు వీడియో పంపించవచ్చు, అప్లోడ్ చేసేయడానికి ట్రై చేస్తాం. Thank you.